చిత్తూరు జిల్లా వీకోట మండలం దుర్గామాత ఆలయంలో దేవి నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా నేటి నుండి 12 రోజుల పాటు అమ్మవారి దసరా ఉత్సవాల కార్యక్రమాలు నిర్వహించబడతాయి. అనంతరం 3500 కలశాలతో ఆడవారి చేత ఊరేగింపు నిర్వహించి అనంతరం అమ్మవారిని అభిషేకాలు ఆంధ్ర, తమిళనాడు, కర్ణాటక సరిహద్దు ప్రాంతాల నుండి వచ్చిన భక్తులు భారీ సంఖ్యలో అమ్మవారి దర్శనం చేసుకుంటారు.
सर, इधर देखो। ఇద్దరు తీసుకుని ఇస్తే మీరు ఎట్లా కనిపించాలి? ఆయన కనిపించాలి. సురేంద్ర అన్న.
Okay, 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 done, done. Okay, done.
Sir, ఇక్కడ రఘు సార్ ఉన్నారు. ఉండండి, రమేష్ సార్ తీస్తాం. అన్న తీయండి కదా.
Batch, batch, Durga Mata batch.
మన మామ.
వారాహి నమః, ఇంద్రాణి నమః, చాముండాయ నమః, మహాకాళీ నమః, మహాలక్ష్మీ నమః, మహాసరస్వతీ నమః, బ్రహ్మ విష్ణు శివాత్మికాయ నమః, త్రికాలజ్ఞాన సంపన్నాయ నమః, మహాలక్ష్మీ నమః, లక్ష్మీ నమః, లక్ష్మీ నమః, విద్యాయ నమః, స్వాహా సుధాయ నమః, జయాయ నమః, మంగళాయ నమః, పద్మస్థితాయ నమః, పద్మముఖీ నమః, పద్మాక్షిణీ నమః, పద్మసుందరిణీ నమః, రమాయ నమః, దారిదాక్షిణీ నమః, లక్ష్మీ నమః, నిత్యపుష్టాయ నమః, విభావరీ నమః, దీప్తాయ నమః, మహాకాళీ.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరిః ఓం. శంయారారుణేమతే విఘ్నాయ విఘ్నపతయే దైవీ పుష్టిరస్తు నః పుష్టిర్మానుషేభ్యः ఊర్ధ్వపాదభేషజం సన్నాస్పద్విపతే చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతిః. లోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశువాన్ భవతి చంద్రమావాన్ పుష్పం పుష్పవాన్ వేద ఆయతనవాన్ భవతి. య ఏవం వేద లోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి. అగ్నిర్వాపామాయతనం ఆయతనవాన్ భవతి. య ఏవం వేద లోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి. అగ్నిర్వాపామాయతనం. వేదో సమర్పయామి, ఛత్రం సమర్పయామి, చామరే విచయామి, వృత్తం దర్శయామి, గీతం శ్రావయామి, అస్మా మానసోపచార పూజాం సమర్పయామి. యా దేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితా నమస్తస్యై నమస్తస్యై నమో నమః. యా దేవి సర్వభూతేషు లక్ష్మీరూపేణ సంస్థితా నమస్తస్యై నమస్తస్యై నమో నమః. యా దేవి సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థితా నమస్తస్యై నమస్తా భవ సర్వదా. జ్ఞానావాహనాది పూజాని సమర్పయామి. ఓం దేవే శ్రియమావాహయామి. జై ఇందిరారమణ గోవింద, ఆపద్బాంధవ గోవింద, అనాథరక్షక గోవింద, దుర్గా దేవి పాదాలే గతి గోవింద, జై దుర్గా మాతా కీ. బాబా ఇందన్న కుంకుమ ఇచ్చేయండి అందరికి. అర్చన అది.
తీర్థం ఇస్తా వచ్చాము సార్.
వస్తాం వస్తాం వస్తాం. తీసుకోండి తీసుకోండి తీసుకోండి.
అందరికీ శుభోదయం. జై దుర్గామాత. వికోటలో వెలిసిన శ్రీ దుర్గామాత ఆలయ 14వ దసరా మహోత్సవాలకు ఈ ఏడాది నాంది పలుకుతున్నాము. ప్రత్యేకంగా నిర్వహించే ఉత్సవాలలో భాగంగా ఈ ఏడాది దేవి శరన్నవరాత్రి ఉత్సవాలను అత్యంత వేడుకగా నిర్వహించాలని ఆలయ కమిటీ తీర్మానించాము. ఆపై ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి అనగా 22/9/2025 సోమవారం నుంచి 2/10/2025 వరకు 11 రోజుల పాటు అమ్మవారి దసరా ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుపుతున్నాము. ఈ వేడుకకు ఆంధ్ర, తమిళనాడు, కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాలతో పాటు ఇతర ప్రాంతాల నుంచి కూడా భక్తులు తరలి వస్తున్నారు. అనునిత్యం అమ్మవారికి ఉదయాన్నే అభిషేకము, సాయంకాలము ఒక్కొక్క రోజు ఒక్కో అలంకరణతో అమ్మవారిని కొలువు తీర్చి పూజా కార్యక్రమాలు నిర్వహించుతున్నాము. ఈ వేడుకలలో పాల్గొనదలిచిన వారు అందరూ ముందుగా ఆలయ కమిటీ వద్ద పేర్లు నమోదు చేసుకొని ఉభయదారులుగా ఆ రోజు పూజల్లో పాల్గొనవచ్చును. ముఖ్యంగా ఈ నెల 30వ తేదీన దుర్గాష్టమి పునస్కరించుకొని పాలు కలశాల శోభాయాత్ర అంగరంగ వైభవంగా జరగనుంది. 3583 మంది మహిళలు పాల కలశాలతో వేణుగోపాల స్వామి ఆలయం వద్ద నుండి పురవీధుల మీదుగా అమ్మవారు భక్తి శ్రద్ధలతో పాల కలశాలను తీసుకుని వచ్చి వారికి వారి ఆలయంలో అమ్మవారికి పాలాభిషేకం నిర్వహించే కొరకు ఏర్పాటు చేయుచున్నాము. ఈ పాల కలశాల శోభాయాత్రలో పాల్గొనదలిచిన వారు టోకెన్లు పొంది సాంప్రదాయ వస్త్రాధరణతో 30వ తేదీ ఉదయము 6 గంటలకు శ్రీ వేణుగోపాల స్వామి ఆలయం వద్దకు చేరుకోవాల్సిందిగా కోరుచున్నాము. తెలుగు రాష్ట్రాల్లోనే ఎక్కడా లేని విధంగా జరిగే ఈ పాల కలశాల శోభాయాత్ర హిందూ బంధువులందరూ మరియు తరలివచ్చి సాంప్రదాయం దుస్తులతో ఆలయం వద్దకు చేరుకొని ఆలయం నుండి వికోట పురవీధుల గుండా అమ్మవారి ఆలయం వద్దకు చేరుకొని అక్కడ పూజ నిర్వహించాలని కోరుతున్నాము. ఈ ఏడాది దసరా ఉత్సవాలకు మహిళలు, భక్తులు, మండల పరిధి ప్రజలందరూ తరలివచ్చి దసరా ఉత్సవాలను అత్యంత ఘనంగా జయప్రదం చేయాలని మీడియా తరపున విజ్ఞప్తి చేస్తున్నాము. జై దుర్గామాత, జై జై దుర్గామాత.